నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ అల్లం మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. మనం అల్లం పచ్చడి చింతపండుతో చేస్తాం. అయితే ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి ఈ మామిడికాయలతో చేస్తే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. తర్వాత తొక్క తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసి అందులో 1 కప్పు అల్లం ముక్కలు వేసి వేపుకోవాలి. ఇవి దోరగా వేచుకోవాలి. వేగిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. 1 కప్ ఆయిల్, ఇది పల్లీ నూనె, ఇంగు నూనె కని వేడి చేసుకోవాలి. మనం అన్నీ ఈ కప్పుతోనే కొలత తీసుకోవాలి. ముందుగా 1 టీ స్పూన్ మెంతులు వేసి వేపాలి. మెంతులు సగం వేగాక మినపప్పు 1 టీ స్పూన్, శనగపప్పు 1 టీ స్పూన్ వేసి కొంతసేపు వేపాలి. ఇప్పుడు ఒక మీడియం కప్పుతో క్రష్డ్ వెల్లుల్లిపాయలు వేసి వేచుతున్నాను. ఇది మీ టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. తరువాత ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి వేపుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ వేడి మీదే వేగిపోతాయి. పుల్లటి మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. తర్వాత తొక్క తీసి ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకుని ఇవి ఒక 4 కప్పులు నేను వేస్తున్నాను. అదే కప్పుతో తురిమిన బెల్లం 2 కప్పులు వేసుకోవాలి. ముందుగా ఈ చల్లారిన అల్లం ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన అల్లం ఒక డిష్లో వేసుకోవాలి. ఒక 1/4 కప్పు క్రిస్టల్ సాల్ట్ తీసుకుని ఈ మామిడికాయ ముక్కలన్నీ కొంచెం కొంచెం చొప్పున రెండూ కలిపి గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఒక 3/4 కప్పు కారం తీసుకుని ఈ పోపు నూనె ఉంది కదా, అది సగం వేడి తగ్గిన తర్వాత అందులో ఈ కారం కలుపుకోవాలి. అప్పుడు ఈ కారం కొంచెం వేగినట్టే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది మా ఇంట్లో అలవాటు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వేచిన మెంతుల పౌడర్. ఇందులోనే ఒక స్మాల్ కప్పు వెల్లుల్లిపాయలు అండ్ తురుముకున్న బెల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కొంచెం కొంచెం చొప్పున మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వేసిన బెల్లం, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా బాగా నలుగుతాయి. ఇదంతా బ్యాచెస్ వైజ్ గ్రైండ్ చేసి కలుపుకున్నాక ఇలా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన కారం వేసిన పోపు నూనె ఇందులో కలుపుకోవాలి. పోపు నూనె వేశాక ఇదంతా బాగా కలుపుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గాజు సీసాలోకి కానీ గ్లాస్ జార్లోకి కానీ పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. బయట 1 మంత్ ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడి ఇడ్లీల్లోకి, దోశల్లోకి, పప్పు అన్నంలోకి, పెరుగన్నంలోకి, ఈవెన్ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు తెలియజేయండి.